మహా అనుభవాలు పొందినవాడు మహానుభావుడు. ఒక మహానుభావుడు కావాలంటే మొట్టమొదటి ఏం కావాలి? మహాశయుడు కావాలి. మహా ఆశయం ఉండాలి కదా. రెండు జీవితాలు, భౌతిక జీవితము, ఆధ్యాత్మిక జీవితం. భౌతిక జీవితంలో ఆశయాలు ఉంటాయి, ఆధ్యాత్మిక జీవితంలో ఆశయం అందరికీ ఉండదు, కొందరికే ఉంటుంది. భౌతిక జీవితం అందరూ జీవిస్తున్నారు, ప్రతి ప్రాణి జీవిస్తున్నారు, ప్రతి ప్రాణి తింటోంది, నిద్రపోతుంది కదా. ఆధ్యాత్మిక జీవితం అంటే ఏంటి, ఆ జీవితం ఎందుకు అని తెలుసుకోవడానికి మన జ్ఞానం కావాలి. ఆ జ్ఞానము ఎక్కడో ఉందని వెతికేవాళ్ళు, ఎవడో ఇస్తాడని అనుకునేవాళ్ళు. ఆ జ్ఞానం ఎక్కడా లేదు, మన లోపలే ఉంది, ఆత్మలో దాగి ఉంది జ్ఞానం. జన్మ జన్మల జ్ఞానము, ఆత్మలో దాగి ఉన్న జ్ఞానాన్ని మేల్కొల్పడానికే ధ్యానం. ఈ ధ్యానానికి ఎవరు వస్తారు, ఎవరు వింటారు అంటే గత జన్మ సుకృతం ఉన్న వాళ్ళు వింటారు. ఒక ప్రమిద ఉంది, అది శరీరం, దానిలో ఉన్న వత్తి ఆత్మ, నూనె గత జన్మ సుకృతం. ప్రమిద ఉంది, నూనె లేదు, వత్తి ఉంది, వెలుగుతుందా? వెలగదు. కాబట్టి మనం చెప్తాము, వినరు. వాళ్ళు తప్పు కాదు, వాళ్ళ గత జన్మ సుకృతం లేదు. అంతేగాని వీడు మూర్ఖుడు, ఎంత చెప్పినా వినడు అని మనం అన్నామా, మనం మూర్ఖులు. అంటే ఆత్మ ఎదగాలంటే ఎన్ని జన్మలు తీసుకోవాలో కదా. తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం, శుద్ధ సాత్విక గుణం, నిర్గుణం. కుంభకర్ణుడు 6 నెలలు తింటాడు, 6 నెలలు నిద్రపోతాడు. ఇలా ఎన్నో జన్మలు తీసుకుని ఈ కుంభకర్ణుడు ఏమవుతాడు? రావణాసురుడు. ఈ కుంభకర్ణుడుగా ఉన్నప్పుడు వాడి కోసం వాడు పనిచేయడు, కుటుంబాన్ని చూసుకోడు కదా, ఊరికట్ట పడుంటాడు తాగి తిని. ఈ కుంభకర్ణుడు ఎదిగేమవుతాడు? రావణాసురుడు. ఈ రావణాసురుడు తన స్వార్థం కోసం ఏమైనా చేస్తాడు, చంపనైనా చంపుతాడు.
కానీ వీడు కనీసం తన కోసం కుటుంబం కోసం ఏదో చేస్తున్నాడు. వీడు ఏమి చేయడు. ఈ రావణాసురుడు కుంభకర్ణుడు తిడుతున్నాడు, యుద్ధం జరుగుతుంది, లేవని లేవడు, తిండిపోతే ఎదవ తింటాడు, నిద్రపోతాడు. ఈ అన్న ఏ తరగతి నుంచి వచ్చాడు? ఈ తరగతి నుంచే కదా. ఈ అన్న మర్చిపోయాడు, నేను కూడా ఇక్కడి నుంచి ఎదిగాను, వీడు నా తమ్ముడు, గతంలో నేను ఇలాగే ఉండేవాడిని అనేది మర్చిపోయాడు. ఈ రావణాసురుడు కొన్ని జన్మల తర్వాత విభీషణుడు అవుతాడు. విభీషణుడికి మంచి చెడు తెలుసు. విభీషణుడు ఏమంటున్నాడు? బుద్ధి లేదు రావణాసురుడికి, సీతామాతను ఎందుకు వచ్చాడు, అనవసరంగా యుద్ధము. కానీ ఈ అన్న కూడా మర్చిపోయాడు, నేను ఇక్కడి నుంచే వచ్చాను. అవునా? ఇక్కడికి వచ్చేటప్పటికే ఆంజనేయుడు సాక్షిభూతంగా ఉంటాడు. ఆంజనేయుడు రాముడు చెప్పింది తప్ప ఎవడి మాట వినడు, ఏమి చెయ్యడు కదా. ఈ ఆంజనేయుడు ఏమవుతాడు? రాముడు అవుతాడు. అంటే ప్రతి ఆత్మ ఇలా ఎదుగుతూ వచ్చినప్పుడు ఎవరు ఎలా ఉన్నా వాడు కుంభకర్ణుడైనా ఉంటాడు, రావణాసురుడైనా అయి ఉంటాడు, విభీషణుడైనా ఉంటాడు, ఆంజనేయుడైనా అయి ఉంటాడు.
రావణ రావణ.
ఎవరు తక్కువ, ఎవరిది తప్పు లేదు కదా. అంటే మనము ఎప్పుడు కూడా వేలు ఇలా చూపకూడదు, ఈ వేలు ఇలా చూపకూడదు. దేహము, మనసు, బుద్ధి, ఆత్మ. గమనించండి, ఏదైనా వేలు ఎప్పుడు ఎలా చూపిస్తాం? స్కూల్లో అయితే పిల్లలు ఈ వేలు చూపిస్తారు, అవునా? బాత్రూంలో ఈ వేలు లేస్తుందా?
లేదు.
ఈ వేలు లేస్తుందా? ఇది లేస్తుంది కదా. ఎలా చూపిస్తాం? ఇలా. నీలో ఉన్న చైతన్యము నాలో ఉన్న చైతన్యము ఒకటే. ఏమిటి చైతన్యం అంటే? ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం, అంతా మర్చిపోయాం. అక్కడ స్త్రీ లేదు, పురుషుడు లేడు, ధనికుడు లేడు, పేదవాడు లేడు, కులము లేదు, మతము లేదు, మంచి లేదు, చెడు లేదు, ఎక్కువ లేదు, ఒక్కటిగా ఉన్నాం. లోపల ఎక్కడ ఉన్నాం? ఏకత్వం ఉన్నాం. బయటకు వస్తూనే నీవే నేను, నువ్వు ముస్లిం, నేను క్రిస్టియన్, నువ్వు స్త్రీ, నేను పురుషుడు, నువ్వు బీదవాడు, నేను ధనికుడు, నేను గొప్పవాడు, నువ్వు తక్కువవాడు. ఈ ద్వంద్వము నుంచి బయటపడడానికి ఆత్మ రాముడిగా ఎదగడానికి ఎన్ని జన్మలు తీసుకోవాలో. ఇంత సులభమేం కాదు. వినడానికే ఎన్నో జన్మలు తీసుకోవాలి, చేయడానికి ఎన్ని జన్మలు తీసుకోవాలి, చెప్పడానికి ఎన్ని జన్మలు తీసుకోవాలి, ప్రచారం చేయడానికి ఎన్ని జన్మలు తీసుకోవాలి.
కదా. ఈ సార్ అనేవాడు పిరమిడ్ మాస్టర్లదంతా చివరి జన్మ బాబు అన్నాడు. పిరమిడ్ మాస్టర్లదంతా చివరి జన్మ.
చివరి
ఆయన ఏది చెప్పినా అంగీకరించాము, కానీ దాన్ని అర్థం చేసుకోవాలి కదా. ఎందుకు పిరమిడ్ మాస్టర్లది చివరి జన్మ అని తెలుసుకోవాలి కదా. ఒకసారి ఆదోని పక్కన పత్తికొండ అనే ఊరిలో పౌర్ణమి ధ్యానం. అప్పుడు సారు వస్తాడంటే పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆదోని అంతా కలిస్తే ఒక 40 మంది కలిస్తే గొప్ప కలయిక. అటువంటి రోజు మేమందరం కలిసాం. రాత్రి 10 గంటలకు షిరిడి బాబా మందిరంలో సారు ప్రోగ్రాం.
జ్యోతి రాస్తావు.
9కి ఆలయం బయట కూర్చున్నాం. సత్తెనపల్లి రామారావు గారు ఉన్నారు కదా మన మాస్టర్, ఆయన సార్తో అన్నారు, సార్ మన ముమ్మడివరం బాలయోగి సమాధి దగ్గర ధ్యానం చేశాం కదా, కోనసీమ ట్రెక్కింగ్ వెళ్ళినప్పుడు ఎంత గొప్ప మహానుభావుడు సార్. అవును బాబు, చాలా గొప్పవాడు అన్నాడు. స్టేజ్ మీద పిలుస్తారు. ఈ ముమ్మడివరం బాలయోగి ధ్యానం చేశారు 45. బాలయోగి అని ఆయనకి ఎందుకు పేరు వచ్చిందంటే చిన్న బాలుడు ధ్యానంలో కూర్చున్నాడు. 45 సంవత్సరాలు కళ్ళు తెరవకుండా కూర్చున్నాడు. శివరాత్రికి ఆయన దర్శనం ఇచ్చేవాళ్ళు మళ్ళీ లోపల పెట్టేవాళ్ళు. 45 సంవత్సరాలు ధ్యానం చేసేవాడు. కడుపు నిండా తింటే పుణ్యం వస్తుందా? ఆకలేసేవాడికి అన్నం పెడితే పుణ్యం వస్తుందా?
ఆకలి అయితే అనంతరం
కదా. మరి ఈయనేమో అరిహంత్ అయ్యాడు. అరిహంత్ అంటే అరిషడ్ వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను అంతం చేసుకున్న వాళ్ళని ఏమంటారు? అరిహంత్. అరిహంత్గా ఎదిగాడు, వెళ్ళిపోయాడు పైకి. ఎవరికైనా చెప్పాడా? చెప్పాడా? మరి ఇంకో జన్మ ఉంటుందా లేదా? ఇంకో జన్మ ఉంటుందా లేదా? ఎందుకు ఎవరు చెప్పలేదు. నీవు అందుకున్నది ఎవరికి ఇవ్వలేదు. అలా అరిహంత జన్మలు ఎన్నో తీసుకున్న తర్వాత బోధిసత్వుడుగా జన్మ తీసుకున్నాడు. ఎవరు బోధిసత్వుడు? రమణ మహర్షి. ఒక ఆశ్రమం పెట్టుకుని వచ్చిన వాళ్ళందరినీ నీ లోపలికి నీవు వెళ్ళు, నిన్ను నువ్వు తెలుసుకో. ఏం లోపలికంటే కిడ్నీ, లివర్, హార్ట్. ఏమిటి ఆ లోపలికి వెళ్ళడం? అంతరంగ ప్రవేశం చేయి, నీ లోపలికి నువ్వు వెళ్ళు అని చెప్తుంటారు కదా. ఇది ఎక్కడలే మన వల్ల ఎక్కడవుతుంది, ఋషులు యోగులు హిమాలయాల్లో వాళ్ళకి సాధ్యమవుతుంది అని అనుకుంటాం కదండి. చాలా సింపుల్. మన సార్ దాన్ని ఎంత సింప్లిఫై చేశాడంటే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నా దేహం మనసు రెండు పనిచేస్తుంది. నేను ఇప్పుడు బయట ఉన్నాను. ఈ కళ్ళు మూసాను. కళ్ళు మూస్తే నోరు మూసుకుంటాను. రెండు చేతి వేళ్ళు కలిపేసాను, రెండు పాదాలు కలిపాను. ఇక్కడ ఏమైంది? దేహం యొక్క పని ఆగిపోతుంది. అయిందా? ఎప్పుడైతే దేహం యొక్క పని ఆగిపోతుందో 100% శక్తిని కాపాడుకుంటాం. ఈ కళ్ళ ద్వారా 80% శక్తిని కాపాడుకుంటాం. ఈ నోటి ద్వారా 20% శక్తిని కాపాడుకుంటాం. ధ్యానం కుదరని కుదరకపోని నష్టమైతే లేదు, లాభమే ఉంది. 5 నిమిషాలు దొరికింది, అలా కళ్ళు మూసుకుందాం, శక్తిని కాపాడుకుందాం. లేదా డబ్బు దండిగా సంపాదించి అలా ఖర్చు పెట్టేస్తామా? జాగ్రత్తగా కాపాడుకుని అవసరాలకి ఉపయోగించుకుందాం. భౌతిక జీవితంలో డబ్బుకి ఎంత ప్రాధాన్యత ఉంది.